దేవుని నామానికి మహిమ కలుగును గాక. పెద్దలకు నా హృదయపూర్వక వందనాలండి. చేరువచ్చిన సహోదరి సహోదరులకు, విశ్వాసులకు, దేవుని ఆరాధించడానికి వచ్చిన పరిశుద్ధులకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనం, దేవుని కృప వలన ఆయన ప్రతి మనుష్యుని కొరకు మరణము అనుభవించినట్లు దూతల కంటే కొంచెము తక్కువవానుగా తక్కువవాడుగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమ ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాము. దేవుని సహాయార్థం ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధుడా, పరలోకమందున్న మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి లెక్కలేని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము మా ప్రభా. ఇగో తండ్రి, ఈ లోకంలో తండ్రి నీవు మాత్రమే పూజార్హుడవు, పూజనీయుడవు, పూజింపదగినటువంటి అధికారివి నాయన. ఇగో తండ్రి, నిన్ను ఆరాధించడానికి వచ్చిన మేము నాయన ఇటు భాగ్యాన్ని దయచేసినందుకు నీకు లెక్కలేని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామా ప్రభా. ఇగో తండ్రి, నీ పక్షంగా నిలబడి నేను తండ్రి పొట్టివాడును తండ్రి, జ్ఞానం లేనివాడును. ఇగో తండ్రి, చదివిన లేఖన భాగాన్ని తండ్రి మా ప్రాణాత్మ దేహాలకు తండ్రి అవసరమైన రీతిగా తండ్రి వివరించి సహాయం చేయమని, నీవు మాత్రమే మహిమ ఘనత ప్రభావములు పొందమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, అరవై ఆరు పుస్తకాల సంపుటి. అయితే ఈ అరవై ఆరు పుస్తకాలు కూడా సుమారు నలభై మంది భక్తులు రాసినట్లు చరిత్రకారులు చెప్తున్నారు. ఈ అరవై ఆరు పుస్తకాల్లో కూడా చెప్పేది ఏంటంటే దేవుని మహిమను వివరిస్తున్నాయి, దేవుని మహిమను వివరిస్తున్నాయి. లేఖనాలు చెప్పినా, ప్రవచనాలు చెప్పినా, లేదా ప్రవక్తలు చెప్పినా, లేదంటే మనకి ఈయన ఇవ్వబడినటువంటి ఈ లేఖనాలు చెప్పినా కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మహిమను వివరిస్తున్నాయి. మనం గత వారాల్లో విన్నాం, అంతరిక్షము ఆయన మహిమను వివరిస్తుంది, ఆకాశం ఆయన్ని గణపరుస్తుంది. అలాగే అంత మాత్రమే కాదు కానీ లోకంలో, ప్రపంచంలో మనం ముందరించబడినటువంటి ప్రపంచంలో మనం ఏది చూసినప్పటికీ కూడా ఆయన మహిమను వివరిస్తున్నాయి. అయితే ప్రతీదీ కూడా లేఖనములు కానివ్వండి, ఆకాశములు కానివ్వండి, అంతరిక్షం కానివ్వండి, అన్నిటికీ తెలుసు దేవుని యొక్క మహిమ. కానీ ఒక్క మనిషికి మాత్రమే దేవుని యొక్క మహిమ తెలియట్లేదు, దేవుని యొక్క గొప్పతనం ఏమిటో తెలియట్లేదు. ఆరాధించడానికి వచ్చిన మనం ఆయన్ని స్తుతి కీర్తనల ద్వారా ఆరాధించాలి. ఆ కీర్తనలో ఆరాధించలేకపోతున్నామంటే మనం ఆయన యొక్క మహిమ ప్రభావాల్ని తెలుసుకున్నట్టే లెక్క. అంత మాత్రమే కాదు కానీ స్తుతులు చెల్లించేటప్పుడు ఆయన్ని ఆ మహిమపరిచి ఆయన యొక్క గొప్పతనాన్ని వర్ణించగలగాలి. అలాంటప్పుడు మాత్రమే మనం చేసే ఆరాధన ఆయనకు ఇంపైనదిగా ఉంటుంది.
అబ్రహాము గురించి ఆయన పెందలకడ లేచి చక్కగా కట్టెలు చీల్చుకొని అని ఉంటుంది కదండి, చక్కగా కట్టెలు చీల్చుకొని అని ఉంటుంది. ఆ వచ్చిన భాగంలో కట్టెలు చీల్చి అని అంటే వాక్య భాగాన్ని మనం చదవాలి, ఆయన్ని కీర్తించాలి, కొనియాడాలి. వాక్య భాగంలో మనకు దొరికినటువంటి ఆయనకు ఏదైతే మహిమ చెందాలో మన స్తుతుల ద్వారా ఆయన కట్టెలు చక్కగా పేర్చి అని ఉంటుంది కదండి. మన స్తుతులు చక్కగా పేర్చి ఆయన్ని మనం స్తుతించగలిగినప్పుడు మన ఆరాధన ఆయనకి ఇంపైనదిగా ఉంటుందండి. లేఖనాలు చెప్తున్నాయి, ప్రవచనాలు చెప్తున్నాయి, అలాగే మనకి ఇవ్వబడినటువంటి అరవై ఆరు గ్రంథాలు చెప్తున్నాయి, ఆయన మహిమను వివరిస్తున్నాయి. అయితే మనిషి మాత్రం, మనం మాత్రం అనేక వారాల నుంచి ఆయన వాక్యాన్ని వినగలుగుతున్నాం, వింటున్నాం మాత్రం, కానీ దాన్ని అనుసరించలేకపోతున్నాం, ఆయన స్తుతించవలసినట్టు విధంగా స్తుతించలేకపోతున్నాం. అయితే ఆయన చేసినటువంటి, ఆయన స్వహస్తాలతో దేవుడు చేసుకున్నాడు మనిషిని. ఎందుకు చేసుకున్నాడంటే ఆయన నామానికి ఆయన నామానికి కీర్తి కలిగినట్లు మనల్ని జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన ఏర్పరచుకున్నాడు. అయితే లోకం ఆయన పూజిస్తుంది, సర్వసృష్టి ఆయన చెప్పు చేతుల్లో నడుస్తుంది, అంతరిక్షం ఆయన మహిమను వివరిస్తుంది. కానీ మనిషి మాత్రం ఆయన స్తుతించలేకపోతున్నాం, ఆరాధించలేకపోతున్నాం అండి. ఎందుకని ఇలాగ ఆరాధించలేకపోతున్నాం అని అంటే, ఎందుకని ఇలాగ ఆరాధించలేక యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగో వచనం ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగో వచనం చదువుతున్నాను చూడండి. మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చుకోరుచున్నాడు చున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావమును అనుసరించి మాటలాడును. సర్వసృష్టి ఆయన చెప్పు చేతల్లో నడుస్తుంది, సర్వసృష్టి ఆయన్ని కీర్తించి కొనియాడుతుంది, ఆయన్ని స్తుతిస్తుంది. మనిషి మాత్రం ఆయన వాక్యం వింటున్నాం, ఆయన చేతులతో స్వహస్తాలతో చేయబడ్డాం, కానీ ఆయన కీర్తించి కొనియాడలేకపోతున్నాం, ఆయన స్తుతించలేకపోతున్నాం. మన యొక్క ప్రాణముతోనూ ఆత్మతోనూ శరీరముతోనూ ఆయన ఆరాధించలేకపోతున్నాం అంటే మనం ఎవరి సంబంధులం అండి? మనం అపవాది సంబంధులం, మనం అపవాది సంబంధులం. అందుకనే ఇప్పుడు చదివినటువంటి లేఖన భాగం మనందరం మనందరి కొరకు దేవుడు తన ప్రాణమును అర్పించాడు. శిలువ బలియాగం ద్వారా ఆయన ప్రాణాన్ని పెట్టాడు. అయితే మన గురించి ఇంకొక మాట ఏమనుందంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనం చదువుతున్నాను చూడండి. అయితే ఒకడు ఒక చోట ఏలాగును దృఢంగా సాక్ష్యం ఇచ్చుచున్నాడు, నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడు ఏపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటివాడు. అక్కడ మీరు అపవాది సంబంధులు, అపవాది పిల్లలు అని అక్కడ రాసిపెట్టి ఉందండి. అంత మాత్రమే కాదు కానీ ఇప్పుడు దేవుడు మన కొరకు ప్రాణం పెట్టాడు అనేటువంటి వచ్చిన భాగంలో మనం ఏదైతే చదివామో అదే వచ్చిన భాగంలో పై వచనాల్లో ఏముందంటే నరుడు ఏపాటివాడు అని ఉందండి. నీవు జ్ఞాపకం చేసుకోవడానికి నరుడు ఏపాటివాడు, నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటివాడు అని ఉందండి. ఇదే లేఖన భాగం ఇంకొక చోట కూడా ఉందండి. ఇంకొక చోట కూడా ఉంది, చూద్దాం చూడండి. ఇదే లేఖన భాగం మొన్న కీర్తనల గ్రంథము ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం చదువుతున్నాను చూడండి. నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటివాడు. కొత్త నిబంధన నరుడు ఏపాటివాడు అంటుంది. పాత నిబంధన కూడా అంటే సుమారుగా యేసుక్రీస్తు కంటే ముందు యేసుక్రీస్తు కంటే ముందు ఒక ఏడు నుంచి ఏడు వందల సంవత్సరాల నుంచి వెయ్యి సంవత్సరాల కంటే ముందు చెప్పబడిన మాటలు కీర్తనల గ్రంథంలో మనం చదువుతున్నాం. ఈ వచనాలు హెబ్రీ పత్రికలో కూడా భక్తులైనటువంటి అపోస్తులైనటువంటి పౌలు గారు వ్రాసించారు మన కొరకు. ఏమనుందంటే ఎనిమిదో వచనం ఎనిమిదో అధ్యాయం నాలుగో చరణం మళ్ళీ చదువుతున్నాను చూడండి. నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటివాడు. దేవాతి దేవుడు దేవునితో సమానమైనటువంటి వాడు, దేవదూతల కంటే ఆయన ఆ దేవదూతలతో ఆయన పూజింపబడేటువంటి దేవుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మనం ఏపాటి వారం అండి. మనం ఏపాటి వారం అయినప్పటికీ కూడా దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుడు మనల్ని గుర్తుకు తెచ్చుకుంటున్నాడు, జ్ఞప్తిలోకి తెచ్చుకుంటున్నాడు. అంటే ఆయన ఎడల, మన ఎడల ఆయనకు ఒక ప్రణాళిక, ఒక చిత్తం ఉందన్నమాట. మన ద్వారా ఆయనకి ఏమి కలగాలంటే కీర్తి కలగాలి, ఆయనకు ఘనత కలగాలి. మనం చెప్ మొన్న మనం చెప్పుకున్నాం కదండి, సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలగాలి. మనకు సమాధానం కావాలి, ఆయనకు మహిమ కావాలి. అలాంటిది అందుకొరకు అందునిమిత్తమే మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఆయన సింహాసనం విడిచిపెట్టాడు. ఆయన మన కొరకు ఈ భూమి మీదకి వచ్చాడు. అయితే మనం మాత్రం ఆయన స్తుతించలేకపోతున్నాం, ఆరాధించలేకపోతున్నాం అండి. అయితే దేవుడు మాత్రం అలాంటి వాడు కాదు. దేవుడు ప్రేమస్వరూపి, దేవుడు ప్రేమామయుడు ఉన్నాడు. కాబట్టి మనల్ని ఎంత మాత్రం మనం జ్ఞాపకం చేసుకోవడానికి సరిపోయినటువంటి వారం కాకపోయినప్పటికీ కూడా, మనం చీకట్లో ఉన్నవారం అయినప్పటికీ, మనం చచ్చిన వారం అయినప్పటికీ కూడా దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడండి. దేవుడు అంటున్నాడు అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము నలభై నాలుగో వచనంలో, ఈ మూర్ఖులైనటువంటి మూర్ఖతరం వారికి వేరే ఉండి రక్షణ పొందడి అంటున్నాడు. మనం అపవాది పిల్లలము, చీకట్లో ఉన్నవారము, మనము దేవునికి దూరస్థులమైన మనల్ని దేవుడు ఏమంటున్నాడంటే, మీరు ఈ మూర్ఖమైన తరం మనకి వేరై ఉండి రక్షణ పొందండి అంటున్నాడు. దేవుని రక్తంలో కడగబడిన మనం అపవాది నుండి వేరుపరచబడ్డాం. దేవుని రక్తంలో కడగబడ్డ మనం ఆయన శిలువ బలియాగం ద్వారా మనకు ఒక విమోచనం దొరికింది. అలాగే అంత మాత్రమే కాదు కానీ మనం మూర్ఖులైనటువంటి ఈ తరానికి కూడా మనం వేరే రక్షణ పొందాం, వేరే మనం రక్షణ పొందామండి. ఆయన ప్రేమామయుడు కాబట్టి ఆయన జ్ఞాపకం చేసుకోవడానికి మనం సరిపోనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకొని తన పిల్లలుగా, ఆయన స్వకీయంగా, ఆయన సొత్తైన ప్రజలుగా చేసుకోవడానికి ఆయన ఆ మహిమను విడిచిపెట్టాడండి. మనం గత వారంలో విన్నాం, ఆయన మహిమ కలిగినటువంటి దేవుడు, ప్రభావం కలిగినటువంటి దేవుడు, కిరీటం ధరించినటువంటి గొప్ప అధికారి అయినప్పటికీ కూడా ఆయన ఆ మహిమను విడిచాడు, ఆయన ప్రభావాన్ని విడిచాడు, ఆయన యొక్క ఆ అధికారం విడిచి, ఆయన కిరీటాన్ని విడిచి మన కొరకు, నీవు చేసిన నేను చేసినటువంటి అపరాధముల కొరకు, పాపముల కొరకు ఆయన ఆ కలువరిగిరిలో ఆ కలువరిగిరిలో పదిహేను అడుగులు ఎత్తు, ఆ ఎనిమిది అడుగులు వెడల్పు కలిగినటువంటి ఆ సిలువను మోసుకుంటూ ఆయన యెరూషలేము నుండి కలువరిగిరి వెళ్ళడానికి మూడు సార్లు పడిపోయాడంటండి. మూడు సార్లు పడిపోయాడంట. ఆయనకి ఎవరో సాయం చేయడానికి లేదు, సాయం చేస్తే వారిని కూడా శిక్షిస్తారు. అయినప్పటికీ కూడా ఎంత భారమైనప్పటికీ అర్ధరాత్రి వేళ పట్టుకున్నారో ఉదయం తొమ్మిది గంటలకు సిలువ వేశారు. ఆయన పన్నెండు గంటల లోపు మూడు మాటలు మాట్లాడాడు. ఆ తర్వాత నుంచి మూడు గంటల లోపు ఉన్న మాటలు మాట్లాడాడు. అయినప్పటికీ కూడా ఆయన మోయలేనటువంటి భారం మోసాడు, ఆయన పొందలేనటువంటి శ్రమలు పొందాడు. ఏ నరునికి సాధ్యం కానటువంటి మరణం ఆయన మరణం పొందినటువంటి పొందిన రీతిగా మనం చూస్తున్నామండి. ఎందుచేతనంటే ఎందుచేతన ఆయన ఆ మరణం పొందవలసి వచ్చిందంటే నీవు నేనే కారణం అండి, నీవు నేనే కారణం. మనం ఈ లోకం మనల్ని రక్షణకు ఒప్పుకోదండి. ఈ లోకం ఏం చేస్తుందంటే మనల్ని రక్షింపబడడానికి ఒప్పుకోదు, దేవుని చెంతకు ఒప్పుకోదు, దేవుని చెంత చేరడానికి ఒప్పుకోదు. ఇప్పుడు అపవాది సంబంధమైన కాడ మనం ఒక వచనం చదివాం, ఆయనలో ఏమీ లేదండి, సత్యమే లేదు. అపవాదిలో సత్యమే లేదు, దేవునిలో దేవుడే సత్యం. నేనే మార్గము జీవము సత్యము, దేవుడే సత్యం. అయితే అపవాదిలో సత్యమే లేదు. కానీ దేవుని రక్తంలో కడగబడినటువంటి మనం ఇప్పుడు అపవాది పిల్లలం కాదండి. సిలువ చాటుకొచ్చాం. సిలువ మీద మనం మోయవలసినటువంటి పాపభారాన్ని ఆయన భరించాడు, ఆయన మోసాడు. మన మీద ఉన్నటువంటి ఆ దాస్యపు ఆ పత్రాన్ని ఆయన ఆ సిలువకు దిగ్గొట్టి మన కొరకు ఆయన ప్రాణాన్ని అర్పించినట్లుగా మనం చూస్తున్నామండి. ఒక వచనం చదువుదాం చూడండి, ఒక వచనం చదువుదాం చూడండి.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనం చదువుతున్నాను. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తినిగా చేసుకొనెను. మన కొరకు, పాపులమైన మన కొరకు, అపరాధులమైన మన కొరకు దేవుడు దేవుని యొక్క సింహాసనం విడిచిపెట్టాడు. అంత మాత్రమే కాదు కానీ ఆయన కుడి చేతిలో ఉండేటువంటి సర్వ సంతోషాన్ని విడిచిపెట్టాడు, సుఖ సంతోషములు విడిచిపెట్టి నీ నా పాపముల కొరకు ఆయన ఈగో ఈ భూమి మీద ఈ భూమి మీద మనిషి ఏ గర్భ గర్భమునైతే మనం పుట్టవలసి ఉందో, ఏ మనిషి మనిషి ఏ గర్భాన్నైతే ధరించి ఒక సంవత్సరపు కాలం పాటు పది నెలలు కానీ పదకొండు నెలలు కానీ ఉండి మనం ఎలాగైతే జన్మిస్తున్నామో ఆయన అదే రీతిగా ఆయన మహిమాస్వరూపి అయి ఉండి ఆ మహిమను విడిచి మాంసపు దేహంలో జన్మించి నేనా పాపముల కొరకు ఆయన మన కొరకు పడరాని పాటలు పడి సిలువ బలియాగమును పొందాడండి. అయితే మనం సిలువ చెంతకు చేరుతున్నామా? సిలువ చెంతకు చేరుతున్నామా? మనం ఇంకా అపవాది సంబంధాలుగానే ఉంటున్నామా? ఈ లోకం మన రక్షణ ఒప్పుకోదు. ఈ లోకం మనల్ని ఆటంకపరుస్తూనే ఉంటుంది. ఈ శరీరమే మనకు గొప్ప శత్రువు. మనకు ఎక్కడో లేడండి శత్రువు, మన శరీరమే మనకు గొప్ప శత్రువు. ఈ శరీరం మనల్ని దేవుణ్ణి ఆరాధించనీయుడు ఆరాధించనీయదు, దేవుణ్ణి స్తుతింపనీయదు. మనకు ఆటంకం కలిగించడమే కాకుండా దేవాతి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఆటంకాలు కలిగించిందండి. ఈ సాతాను, ఈ లోకం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికే మనకి ఈ రక్షణ కలగకూడదు అనేటువంటి సాతాను యొక్క ఉద్దేశం దేవునినే ఆటంకపరచడానికి చూసిందండి. ఒక రెండు మూడు వచనాలు చూద్దాం చూడండి. లూకా సువార్త నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుతున్నాను చూడండి. అప్పుడు అపవాది ఆయన్ని తీసుకొని పోయి భూలోక రాజ్యములన్నింటినీ ఒక్క నిమిషంలో ఆయనకు చూపించి, ఈ అధికారం అంతయు ఈ లోకరాజ్యం మహిమయు నీకు ఇత్తును, అది నాకు అప్పగించబడి ఉన్నది, అది ఎవనికి నేను ఇయ్యకూడదునో వానికి ఇత్తును, కాబట్టి నీవు నాకు మ్రొక్కి మ్రొక్కితవా, ఇదంతయు నీ దగ్గరని ఆయనతో చెప్పాను. ఈ సాతానులో ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని శోధించడానికి ఒక ఎత్తైన పర్వతం మీదకి తీసుకెళ్ళిందండి. శోధించడానికి దేవుడు ఎందుకు పుట్టాడో, దేవుడు ఎందు నిమిత్తమో కుమారుణ్ణి మనకు అనుగ్రహించాడో అదంతయో దీనికి తెలుసు, సాతానికి తెలుసు, అపవాదికి తెలుసు. సర్వము ఆయనకి, అంటే అపవాదికి కొంత అధికారం ఉంది కానప్పటికీ, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఎందు నిమిత్తం ఏర్పరచబడ్డాడో అది అపవాదికి తెలిసినప్పటికీ కూడా నీవు పొందిన నేను పొందినటువంటి ఈ రక్షణ మనకు కలగకూడదనేటువంటి ఉద్దేశంతో ఆయన్ని శోధించి ఆయనకు రాజ్యం అప్పగిస్తానంటుందండి, ఆయనకు రాజ్యాధికారాన్ని ఇస్తానంటుంది.
ఈ లోకంలో ఉండేటువంటి రాజ్యాధికారం ఆయన కావాలండి. ఆయన దేవునితో సమానమైన వాడు, ఆయనకు సర్వ ఆయన పూజింపదగినటువంటి వాడు, పూజార్హుడు. ఆయన్ని వేవేల దూతలు నిత్యము పొగిడేటువంటి దేవాతి దేవుడు. ఆయనకు ఈ లోకంలో ఉండేటువంటి రాజ్యాధికారాలు ఆయనకు కావాలండి. పైగా అపవాదిస్తానంటున్నాడు చూడండి. అధికారి అయిన దేవుడికి అధికారం, రాజ్యాధికారాన్ని ఎవరిస్తానంటున్నాడండి? దేవాతి దేవునికి అపవాది రాజ్య రాజ్యాన్ని ఇస్తానంటున్నాడు. అయితే ఆ వాని ఉద్దేశం, అపవాది ఉద్దేశం ఏంటంటే, ఈయనకు ఈయనకు రాజ్యాన్ని ఇస్తే కనుక ఈ మనుషులకు, ఆయన ఏర్పరిచ ఆయన పుట్టించినటువంటి మనుషులకు రక్షణ కలగకూడదనేటువంటి ఉద్దేశంతో ఈయన అపవాది ఇలా చేశాడనేసి నేను భావిస్తున్నాను. రెండోదిగా చూద్దాం చూడండి, రెండోదిగా చూద్దాం చూడండి. యోహాను సువార్త యోహాను సువార్త ఆరో అధ్యాయము ఆరో అధ్యాయము పదిహేను వచనం చదువుతున్నాను చూడండి. ఆరో అధ్యాయము పదిహేను వచనం పద్నాలుగు నుంచి కూడా చదువుతున్నాను చూడండి. ఆ మనుషులు యేసు చేసిన సూచక్రియలను చూచి నిజముగా ఈ లోకమునకు రాబోవు ప్రవక్త ఈయనే అని తెలిసి చెప్పుకొనిరి. రాజుగా చేయుటకు వారు వచ్చి తన్ను బలవంతముగా పట్టుకొని పోవుచున్నారని యేసు ఎరిగి మరలా కొండకు ఒంటరిగా వెళ్ళెను. అక్కడ అపవాది రాజ్యమును ఇస్తానన్నాడు. అయితే దేవుడు ఏర్పరచుకున్నటువంటి మనుషులు, దేవుడు ఏర్పరచుకున్నటువంటి ఆయన నామానికి మహిమక మహిమకు ఏర్పరచుకున్నటువంటి మనుపు మనుషులు ఏం చేస్తున్నారంటే, ఆయన్ను ఆయన చేసినటువంటి సూచక్రియలు అవి చూసి వారికి గ్రహింపు లేక అపవాది వారిని వాడుకుని వారేం చేస్తున్నారంటే అండి, యేసుక్రీస్తుని రాజుగా చేయడానికి చూస్తున్నారంట. యేసుక్రీస్తుని రాజుగా చేయడానికి చూస్తున్నారంట. యేసుక్రీస్తు రాజుగా ఉండడానికి లోకానికి వచ్చాడండి. యేసుక్రీస్తు లోకానికి రాజా అధికారాలు అధికారించడానికి అధికారం చేయడానికి ఈ లోకానికి రాలేదు, కానీ రాజ్యములు ఏలడానికి ఈ లోకానికి రాలేదు. కానీ నిన్ను నన్ను రక్షించడానికి, పాపులమై ఉన్న మన కొరకు, అపరాధులమై ఉన్న మన కొరకు, చచ్చిన వారైనటువంటి మన కొరకు. ఏమండి, కొంతమంది భక్తులు ఆ చచ్చిన కుక్క వంటి నన్ను అంటే అని తనను తాను తగ్గించుకోవడం మనం చూస్తాం, తనను తాను తగ్గించుకోవడం మనం చూస్తాం. ఈ చచ్చిన కుక్క స్థితి ఏంటంటే, బ్రతికిన కుక్క కుక్క విశ్వాసం కలది అంటారండి. అంటారా అనరా? అంటారమ్మా అనరా? కుక్క విశ్వాసం కలది అంటారు. కానీ విశ్వాసం లేనిది చచ్చిన కుక్క, విశ్వాసం లేనిది చచ్చిన కుక్క. అలాంటి పొజిషన్లో ఆయన తగ్గించుకుంటున్నాడంటే విశ్వాసం లేదని అర్థం అనమాట. చచ్చిన కుక్క అంటే విశ్వాసం లేనివాడిని అని అర్థం అనమాట. అంతగా తగ్గించుకునేటువంటి భక్తులు ఉన్నారు మన బైబిల్ గ్రంథంలో. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆయన యొక్క రాకడను గుర్తింపలేకపోతున్నారు, ఆయన చేసేటువంటి గొప్ప కార్యాన్ని గుర్తించలేకపోతున్నారు, ఆయన ఎందుకు ఏర్పరచుకున్నాడో ఆయనలో గుర్తించలేకపోతున్నారు. ఆయన దేవునితో సమానమైన వాడు, ఆ పరలోక రాజ్యంలో ఆయనకంటూ ఒక అధికారం కలదని గుర్తించలేక ఆయన్ని ఈ లోకానికి రాజుగా చేయాలని చూస్తున్నారంటండి.
ఆయన ఈ లోకానికి రాజుగా చేయాలని చూస్తున్నారు. అపవాది అప్పచెప్పే రాజ్యం ఆయనకు అవసరమా? మనుషులు చేసే రాజుగా ఉండడం ఆయనకు అవసరమా? ఏమండి, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయి ఉన్నటువంటి దేవాతి దేవునికి ఈ రాజ్యాలు, ఈ రాజ్యాధికారాలు రాజుగా చేయడం ఆయనకు అవసరం అండి? మూడోదిగా ఇంకో వచనం చూద్దాం చూడండి. మార్కు సువార్త మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో అధ్యాయము ముప్పై మూడో వచనం చదువుతున్నాం చూడండి. ఈ అన్నిటికీ సాతానే చేశాడు అనడానికి కారణం ఇది ఒక గొప్ప నిదర్శనం అండి. ఈ వచనం ఎనిమిది ముప్పై మూడు చదువుతున్నాను చూడండి. అందుకు ఆయన తన శిష్యుల వైపు తిరిగి వారిని చూచి, సాతాన నా వెనుక పొమ్ము, నీవు మనుషుల సంగతులను నమస్కరించుచున్నావు కానీ దేవుని సంగతులను నమస్కరించుచున్నావు అని పేతురును గద్దించెను. ఇక్కడ పేతురు గారు ఆ దేవునితో ఒక వాదం పెట్టుకున్నాడండి. ఏమనంటే, దేవుడు నేను కొన్ని శ్రమలు పొందవలసింది, నా నా శరీరం అప్పచెప్పవలసింది, నా శరీరాన్ని దున్నుతారు, నన్ను గుద్దుతారు, నా ముఖం పైన ఉమ్ము వేస్తారు, నేను కొన్ని శ్రమలు పొందవలసి ఉందంటే పేతురు గారు ఏమంటున్నారంటే, అబ్బే ఇదంతా నీకు దూరం అగును కాక, అసలు ఏది నీకు జరగకూడదు, ఇలాగ అవుతాకి వీల్లేదు అనేసి అంటున్నాడండి. పేతురు గారు ఏమంటున్నాడంటే అసలు ఇలాగ అవటానికి వీల్లేదు అనేసి అంటున్నాడండి. అయితే ఈ విషయాన్ని దేవుడు గ్రహించాడు. దేవుడు గ్రహించి ఏమన్నాడండి, మళ్ళీ చదువుతున్నాను చూడండి. అందుకు ఆయన తన శిష్యుల వైపు తిరిగి వానిని చూచి, సాతానా నా వెనుకకు పొమ్ము. ఈ మాటలు మాట్లాడుతున్నది ఎవరండి? ఈ మాటలు మాట్లాడుతుంది ఎవరు? సాతాను. మన రక్షణను కానీ, మనం ఆ పరలోక సంబంధమైనటువంటి వాగ్దానాల్లో ఫ పాలివారం అవ్వడం కానీ సాతానికి ఇష్టం ఉండదండి. సాతానికి ఇష్టం ఉండదు. మనం నరకాన్ని పాలు చేయాలని, మనల్ని నరకంలో ఆని వాని సంబంధాలుగా చేసుకోవడానికి వాడు నిత్యం కూడా ఎవరిని మరింగుదనా అని ఆయన తిరుగుతూ ఉంటాడండి. అయితే దేవాతి దేవుడు నిన్ను నన్ను పిలిచినటువంటి దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి, ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే మనల్ని ఏర్పరచుకున్నాడు కాబట్టి, నిన్ను నన్ను ఏర్పరచుకుని మన కొరకు ఆయన ప్రాణాన్ని అర్పించి, ఆయన దేహాన్ని అర్పించి, ఆయన ఒక్క చుక్క ఒక్క బొట్టైనటువంటి రక్తం లేకుండా ఆయన కార్చిన విధంగా మనం చూస్తున్నామండి. ఆయన సిలువలో పడరాని పాట్లు పడ్డాడు. అలాగే ఆయన తిన్నటువంటి దెబ్బల చేత మనకు స్వస్థత కలిగింది. అయితే ఆయన పొందినటువంటి దెబ్బలతో ఆయన శరీరం మనం గుర్తించలేనటువంటిదా గుర్తించలేనటువంటిదిగా అయిపోయిందంటండి. ఆయన ఆ పదిహేను అడుగుల వంటి శిలువ ఒక్కసారిగా ఆ గోతులో వేసినప్పుడు ఆయన లేఖనాల్లో ఉందంటే అంటే ఆయన ఎముకల స్థానం తప్పుని అంటండి. మనకి ఎక్కడెక్కడైతే జాయింట్లు ఉన్నాయో ఆ జాయింట్లన్నీ ఆయనకి లేవంటండి. ఆ శిలువ మీద అటువంటి బాధను, అటువంటి యాతనను, అటువంటి గొప్ప బాధను అనుభవించి నీకు నాకు విమోచనం దయచేశాడండి. అంత మాత్రమే కాదు కానీ మనకు ఆయనతో ఆయనతో పాటు కూర్చుండబెట్టాడు, మనల్ని సొత్తైన ప్రజలుగా చేసుకుని ఆయనతో పాటు కూర్చుండబెట్టాడు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చదువుతాం చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనం చదువుతున్నాం చూడండి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకుండా భాగ్యమని ఎంచుకోలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తన్ను తానే రిక్తినిగా చేసుకున్నాడండి. ఆయన అధికారం కలిగిన వాడు, మహిమ కలిగిన వాడు, ప్రభావం కలిగిన వాడు. అంత మాత్రమే కాదు కానీ కిరీటం అంటే అధికారం కలిగినటువంటి దేవాతి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ఆ సిలువలో వారి చేత దెబ్బలు తిని ఉమ్మివేతలు వేయించుకొని పిడిగుద్దులు గుద్దించుకొని, అంత మాత్రమే కాదు కానీ హేళన చేయబడి హేళన చేయబడి ఉమ్మిమే ఉమ్మివేతలు భరించి నీ కొరకు నా కొరకు ఆ సిలువలో ఆ మరణాన్ని పొంది ఆయన సమాధి చేయబడి మూడో రోజున పునరుత్థానుడై లేచాడండి. పునరుత్థానుడై లేచాడు. మనం ఆ వారు గ్రహింపు లేక రాజుగా చేయాలనుకున్నారు, కానీ మనం సిలువ చాటుకొచ్చినటువంటి సిలువ ద్వారా మనం క్షమాపణ పొందినటువంటి విధానం, అదే రక్త ఆయన రక్తంలో కడగబడినటువంటి మనం ఆయన యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకున్నామా? ఆయన అన్నింటికీ అధికారి అయి ఉన్నాడని, అందరిలో ఉన్నాడని, మనుషులందరిలో వ్యాపించి ఉన్నాడు ఆయన, అందరిలోనూ ఉన్నాడు ఆయన. మనందరి కొరకు ఆయన ప్రాణం పెట్టి ఆయన మనకు విమోచనం దయచేశాడు. అయితే ఆయన మన కోసం నరునిగా పుట్టాడని కనపడుతున్నాడా మనకి? లేకపోతే దాసుని స్వరూపంగా ధరించుకున్న వానిగా కనపడుతున్నాడా మనకి? లేకపోతే రిక్తినిగా చూస్తున్నాం మనం ఆయన్ని? ఆయన ఒక అధికారి, దేవునితో సమానమైన వాడు. కానీ నీవు చేసిన నేను చేసిన పాపములను బట్టి ఆయన మరణం సిలువలో అంత గొప్ప యాతన భరించవలసి వచ్చింది. అది మనకు జ్ఞాపకం చేసుకోవాలి మనం. ఆయన్ని ఒక నరునిగా చూడకండి, నరుని స్వరూపం ధరించాడు అంతే. ఆయన ఆయన నరుడు, సంపూర్ణంగా నరునిగా పుట్టాడు. నరుడు ఏ బాధలైతే కలిగి ఉన్నాడో, ఏమైతే చెల్ల చేయాలో అన్నీ చేశాడు. ఆయన సంపూర్ణ మానవుడు, ఆయన సంపూర్ణ దేవుడు. కానీ మనం మాత్రం ఆయన్ని పూజించాలి. పూజార్హుడు. ఆయన్ని పూజించడానికి మనం కొన్ని కారకాలు, కొన్ని ప్రేరకాలు మనం వింటూ వస్తున్నాం. అయితే మనం నరునిగా చూడకూడదండి ఆయన్ని. ఆయన్ని పూజించేటువంటి ఒక పూజార్హుడిగా మనం పూజించాలి. అంత మాత్రమే కాదు కానీ రిక్తినిగా అసలు చూడకూడదండి, రిక్తినిగా అసలు చూడకూడదండి. ఆయన దేవాతి దేవుడు, ఆయనకంటూ ఒక అధికారం, ఒక సింహాసనం ఉంది. ఏమండి, నిత్య సుఖములు కలవు. అలాంటి స్థానాన్ని విడిచిపెట్టి నీ కొరకు నా కొరకు ఆ శిలువ బలియాగం లేఖనములు చెప్పినటువంటి ప్రకారంగా, లేఖనములు ఏ అయితే చెప్పినాయో ఆ లేఖనముల ప్రకారం చెల్లి ఆయన చేయడానికి, ఆ లేఖనాలను నెరవేర్చడానికి ఆయన భూమి మీద నరునిగా పుట్టాడు.
నరునిగా పుట్టాడు. మనకు అర్థం కావడానికి ఒక తల్లి ఒక తండ్రికి ఒక కుమారుడు ఉన్నాడు అంటండి. ఒక తండ్రికి ఒక తల్లికి ఒక కుమారుడు, భార్యాభర్తలకు ఒక కుమారుడు ఉన్నాడు. అయితే ఆయన మంచి చదువులు చదివాడు, మంచి చదువులు చదివాడు. ఆయన ఒక మంచి హోదాలోనికి ఆయన వచ్చాడు, మంచి హోదాలోనికి ఆయన వచ్చాడు. అయితే చదువు అయిపోయిన తర్వాత ఆయనకి పట్టా ఇచ్చేటువంటి, ఆయనకి ఒక సర్టిఫికెట్ ఇచ్చేటువంటి ఒక ఫంక్షను, అంటే గ్రాడ్యుయేషన్ ఫంక్షన్ ఏర్పాటు చేశారు. అయితే అందరూ స్టేజ్ మీదకి వచ్చారంట. అందరూ స్టేజ్ మీదకి వచ్చారంట. ఆ కుమారుడిని తల్లిదండ్రులు వెనకాల భాగంలో కూర్చున్నారు. అయితే కుమారుడు స్టేజ్ ఎక్కాడు. అందరూ ఉన్నటువంటి వారు అందరూ కూడా ఆ కుమారుడితో ఫోటోలు దిగుతున్నారంట. ఫోటోలు దిగుతుంటే అందరూ అయిపోయిన తర్వాత అందరూ అయిపోయిన తర్వాత తండ్రి వచ్చాడంట దగ్గరికి. తండ్రి వస్తే కుమారుడు తండ్రితో ఫోటో దిగడానికి ఇష్టపడలేదంట. తండ్రితో ఫోటో దిగడానికి ఇష్టపడకపోతే సరే అని చెప్పేసి ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఆ కుమారుడిని తీసుకుని సంతోషంగా ఇంటికి వెళ్ళారంట. ఇంటికి వెళ్ళిన తర్వాత తల్లి అడిగిందంట, తల్లి అడిగిందంట, నానా నువ్వు నాన్నతో ఫోటో ఎందుకు దిగలేదురా అనేసి అడిగితే ఆ కుమారుడు అన్నాడంట, నాన్న ముఖం బాగాలేదమ్మా అన్నాడంట. ఏమన్నాడండి? నాన్న ముఖం బాగాలేదమ్మా అన్నాడంట. అప్పుడు తల్లి చెప్పిందంట, నాన్న నువ్వు చిన్నప్పుడు ఏడుస్తుంటే నిన్ను రాత్రుళ్ళు ఎత్తుకుని తిప్పడానికి నీ తండ్రికి నిద్ర లేదు నాన్న, అందుకని నీ తండ్రి ముఖం బాగాలేదు అనేసి ఉందంటాడు. అలాగే నువ్వు ఒక వయసుకు వచ్చిన తర్వాత తండ్రి నిన్ను నీకు కావలసినవన్నీ సమకూర్చడానికి రాత్రుళ్ళు పగలు కూడా ఆయన కష్టపడ్డాడు నాన్న, అందుకని ఆయన ముఖం బాగాలేదు అనేసి చెప్పిందంటాడు. అలాగే నువ్వు పెద్దవాడు అయ్యి ఇప్పుడు నువ్వు పట్టా పొందావు కదా నాన్న, ఈ సర్టిఫికెట్ తీసుకోవడానికి నీ ఫీజులు కట్టడానికి ఆయనకి నిద్రలేని రాత్రులు ఎన్నో ఆయన కష్టపడ్డాడు నాన్న, అందుకనే ఆయన ముఖం బాగాలేదు నాన్న అని చెప్పిందంటాడు. కుమారుడు కన్నీళ్లు కారుస్తూ తండ్రి దగ్గరికి వెళ్ళి క్షమాపణ పొందాడంటాడు. క్షమాపణ పొందాడంట. మనం దేవుణ్ణి ఒక నరునిగా చూస్తున్నామేమో, ఒక రిక్తునిగా చూస్తున్నామేమో, ఒక దాసుని స్వరూపం ధరించిన వానిగా చూస్తున్నామేమో మనం. దేవుడు నీ నా కొరకు ఆయనకున్నటువంటి సొగసును స్వరూపాన్ని కోల్పోయి ఆ శిలువ బలియాగంలో ఆయన శిలువ మరణం పొందినంతగా తన్ను తాను తగ్గించుకున్నాడు కాబట్టి మనకి రక్షణ కలిగిందండి. ఆయన చులకనగా చూడకండి. ఏమండి, సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడి వారికి దేవుని శక్తి అయి ఉన్నది. ఒకవేళ మనం చిన్న చూపు చూస్తున్నామేమో దేవుణ్ణి, చిన్న చూపు చూడకండి అమ్మా. దేవుడు నీవు చేసిన పాపముల నిమిత్తం, నేను చేసిన పాపముల నిమిత్తం ఆయన నరునిగా పుట్టి దాసుని స్వరూపం ధరించి తన్ను తాను రిక్తునిగా చేసుకుని మరణము పొందినంతగా, అంటే సిలువ మరణం పొందినంతగా ఆయన మన కోసం ఆయన శరీరాన్ని అప్పగించి ఒక్క బొట్టైన రక్తం లేకుండా కార్చి నీ నా కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన సొగసు స్వరూపం లేనివాడిగా అయ్యాడు. ఇది మనం జ్ఞప్తికి తెచ్చుకొని నన్ను జ్ఞాపకం చేసుకోండి అన్నాడు కదా ఆయన. ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన జ్ఞాపకం చేసుకుంటూ మనం అందరం ఆ రొట్టెలను ఆ పా ఆ పాత్రలను పాలు పంపులు పొందాలని, అటు ధన్యత బాధ్యత మనందరం పొందుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు దేవుడు దీవించే దీవించాలని కోరుకుంటూ తన పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక. వందనాలండి అందరూ.